బార్డర్ అండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి. ఉప్పాడలో ట్రెండీగా వెళ్తుందండి. మ్యారేజ్లకు కూడా ఎక్కువగా వెళ్తుందండి. పట్టు చీర అనేవాటికి బరువు ఎక్కువ వచ్చేది. కంచిపట్టు చీర అనుకోండి మినిమం కేజీన్నర పైన ఆర్డర్ ఇచ్చుకునేటోడు ఏం చేస్తున్నారు, ఒక పది లక్షలు ఆర్డర్ చెప్పారనుకో, ఆర్డర్ చీర అనేలోటికి మీకు బరువు మీద కట్టలేరండి. ఐదు లక్షలు అవనండి, ఆరు వే ఆరు లక్షలు అవనండి, యాభై వేలు అవనండి. కంచిపట్టు చీర అనేవాటికి బరువు ఎక్కువ వచ్చేద్దండి. మా ఉప్పాడ పట్టు చీర అనేవాడికి ఎంత వర్క్ చీర అయినా సరే అండి అర కేజీ పై అర కేజీ ఆరు వందలు మించి రాదండి. కంచిపట్టు చీర అనుకోండి మినిమం కేజీన్నర పైన వచ్చేద్దండి. అందుగురించి అండి ఉప్పాడ ఫేమస్గా ఐదు లక్షలు అవని పది లక్షలు అవని నేయించుకోవడానికి కారణం అది. కొంతమంది బంగారం మీద బంగారం ఉండేలా కూడా నేయించమంటారండి. అది పచ్చాంగా తీగ జరి నేయించి నేయిస్తారండి. ఆర్డర్ ఇచ్చుకునేటోడు ఏం చేస్తున్నారు, ఒక పది లక్షలు ఆర్డర్ చెప్పారనుకో, పది లక్షలు చీర అనుకోండి, ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చుకుని ఉన్న ఐదు లక్షలు చీర వేకిస్తారండి. ఆ టైప్లో కూడా నేసే వాళ్ళు ఉన్నారండి. మన దగ్గర అంటే లేదు కానీ వేరే వాళ్ళ దగ్గర ఉన్నది, మనం వాళ్ళకే ఇస్తామండి. ఏ జరి అయినా మెయిన్ కారణం ఏంటంటే లైట్ వెయిట్ గురించి అండి. కంచి పట్టు కంట ఇక్కడ ఇంట్రెస్ట్గా చూడడానికి కారణం ఏంటంటే ఓన్లీ లైట్ వెయిట్, అర కేజీ కేజీ లోపే తప్ప కేజీ పైన ఏదే ఉండదండి. అదే మీ కంచిపట్టు చీర ఇప్పుడే కదా, మీరు ఎప్పుడైనా చూడొచ్చు, చూసాక మీరే చెప్తారు. వైట్ రిచ్ పళ్ళు వస్తుందండి. బార్డర్లో రథాలు వస్తాయండి. ఇంగ్లీష్ మోడల్ చేతి వర్క్ బుట్ట అండి. ఇంకండి ఏంటంటే చేతి బుట్ట అనేవాటికి మీకు తక్కువ వర్క్ అంతదండి. జామ్దాని స్టిక్కర్ బుట్ట అంటారండి. మీకు ఉల్టా పల్టా ఒకలాగా వస్తుందండి, చిన్న స్టిక్కర్ బుట్ట వస్తుందండి. ఈ పళ్ళు కూడా మీకు ఉల్టా పల్టా ఒకలాగా వస్తుందండి. పోసంపల్లి బార్డర్ వచ్చి జామ్దాని స్టిక్కర్ బుట్ట అంటారండి. కూడా క్లాస్ లుక్ అంతదండి. ఇది ఓల్డ్ మోడలే కానీ కొంచెం కొంచెం వెళ్ళి రాకనమాట అండి. అంటే పెట్టుబడులకి గట్రా ఎక్కువగా వెళ్తుందండి. రన్నింగ్ అండి, మీకు ఏదైనా రన్నింగ్ అండి ఇలా వస్తుంది. బార్డర్ అండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి. ఉప్పాడలో ట్రెండీగా వెళ్తుందండి. మ్యారేజ్లకు కూడా ఎక్కువగా వెళ్తుందండి. ఓకే అండి, అంటే పైట్ సింగ్ కాడ మగ్గం వర్క్ అంటే మీకు బ్లౌజ్గా చేసుకుంటారండి. మగ్గం వర్క్ పట్టు చీర అనేవాటికి బరువు ఎక్కువ వచ్చేద్దండి. కంచిపట్టు చీర అనుకోండి మినిమం కేజీన్నర పైన ఆర్డర్ ఇచ్చుకునేటోడు ఏం చేస్తున్నారు, ఒక పది లక్షలు ఆర్డర్ చెప్పారు.